హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి మన వీడియోలో భద్ర మీద వసుధారకి డౌట్ వచ్చినట్టు చెప్పుకున్నాం కదా. ఈరోజు అలాగే వసుధారకి భద్ర శైలేంద్ర మనిషి అని డౌట్ వచ్చింది కదా. ముకుల్కి భద్ర గురించి, అలాగే వాళ్ళు వస్తుండగా రాజీవ్ శైలేంద్ర మాట్లాడుకోవడం చూస్తారు కదా, వాళ్ళిద్దరి గురించి కూడా ముకుల్కి చెప్తారు కదా. ముకుల్ గారు ఆ విధంగా కూడా ఇన్వెస్టిగేషన్ని ఫాలో అప్ చేస్తామంటారు కదా. ఇంకా తర్వాత వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. రాజీవ్ బావ శైలేంద్ర చేతులు కలిపారు అంటే ఏదో పెద్ద ప్రళయాన్నే సృష్టించబోతున్నారు. ఇద్దరికి ఇద్దరే దుర్మార్గులు, నీచులు. ఇద్దరి ఆలోచనలు చాలా క్రూరంగా ఉంటాయి. అలాంటిది వాళ్ళిద్దరూ చేతులు కలిపారంటే ఏం చేయబోతున్నారు? ఏ సమస్య తీసుకురాబోతున్నారు? రిషి సార్ రాజీవ్ బావ దగ్గరే ఉన్నారా? రాజీవ్ బావ రిషి సార్ని ఎక్కడ దాచాడు అనేది ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. దేవుడా, రిషి సార్ ఎక్కడున్నా క్షేమంగా ఉండేటట్టు చూడు, రిషి సార్కి ఏ ఆపద తలపెట్టకుండా చూడు అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది వస్తారా. అప్పుడే ధరణి వస్తారాకి ఫోన్ చేస్తుంది. ధరణి మేడం ఫోన్ చేస్తున్నారేంటి అని, ఏంటి మేడం ఈ టైంలో ఫోన్ చేశారు అని అంటుంది వస్తారా. వస్తారా, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటుంది ధరణి. ఏంటి మేడం, ఏం జరిగింది అని అంటుంది వస్తారా. మీ బావ రాజీవ్ని మా వారు శైలేంద్ర కలిశారంట అని అంటుంది ధరణి. మంచి వ్యక్తుల్ని కలిస్తే ఆశ్చర్యపోవాలి కానీ దుర్మార్గులు దుర్మార్గులను కలిస్తే ఆశ్చర్యపోవాల్సిందేముంది మేడం అని అంటుంది వస్తారా. అది కాదు వస్తారా, రాజీవ్ రిషిని కిడ్నాప్ చేశాడంట అని అంటుంది ధరణి. ఏంటి మేడం మీరు చెప్పేది నిజమా అని అంటుంది వస్తారా ఆత్రతగా. రిషి సార్ ఎక్కడున్నారో శైలేంద్రకి తెలుసా మేడం అని అంటుంది వస్తారా. మీ నాన్ని తలపై కొట్టింది ఎవరో కాదు వస్తారా, మీ రాజీవ్ బావే. రాజీవ్ మీ నాన్నని కొట్టి రిషిని తీసుకువెళ్తూ ఉంటే మీ బావను కూడా ఎవరో తల మీద కొట్టి రిషిని తీసుకువెళ్లారంట. ఇదంతా మా వారు అత్తితో చెప్తుంటే విన్నాను అని అంటుంది ధరణి. ఏంటి మేడం మీరు చెప్పేది? మా నాన్నని కొట్టింది రాజీవ్ బావ, రాజీవ్ బావ రిషి సార్ని తీసుకువెళ్తూ ఉంటే ఎవరో రాజీవ్ని కొట్టి రిషి సార్ని తీసుకువెళ్లారా? అసలు ఏంటి మేడం, అసలు ఎవరు తీసుకువెళ్ళుంటారు అని అంటుంది వస్తారా కంగారుగా. ఏమో తెలియదు వస్తారా, వీళ్ళు కూడా రిషిని ఎవరో తీసుకువెళ్లారు, ఎవరై ఉంటారు, ఒకవేళ రిషి తిరిగి వస్తే మన పరిస్థితి ఏంటి అని చాలా కంగారు పడుతున్నారు మా వారు మా అత్తయ్య. అందుకే ఈ విషయం నేను చాటుగా విన్నాను, నీకు చెప్దామని ఫోన్ చేశాను. ఎవరు తీసుకువెళ్లారు అనేది వీళ్ళకి కూడా తెలియదంట వస్తారా.
కానీ రిషి వీళ్ళ చేతుల్లో నుంచి అయితే తప్పించుకున్నాడు వస్తారా. ఈ విషయం వెంటనే నీకు చెప్పాలని ఫోన్ చేశాను అని అంటుంది ధరణి. చాలా చాలా thanks madam, మంచి ఇన్ఫర్మేషన్ని నాకు ఇచ్చారు అని అంటుంది వస్తారా. పర్వాలేదు వస్తారా, నేను ఇంకుంటాను అని ధరణి ఫోన్ పెట్టేస్తుంది. రాజీవ్ని కొట్టి రిషి సార్ని ఎవరు తీసుకువెళ్ళుంటారు? అసలు ఏం జరుగుతుంది? ఇంకా ఎవరున్నారు మాకు శత్రువులు? మాకు శత్రువులు కాదు, ఎవరు రిషి సార్ని తీసుకువెళ్ళిన వాళ్ళు? మాకు మంచి చేసేవాళ్ళ, చెడు చేసేవాళ్ళ, ఎవరై ఉంటారు? సార్ మీరు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి. రిషి సార్ గురించి తెలుసుకోవడం ఎలా? రిషి సార్ మీరైనా నాకు ఫోన్ చేయండి సార్, ప్లీజ్ సార్ అని అనుకుంటూ ఉంటుంది వస్తారా. ఈ విషయాన్ని వెంటనే మావయ్యకి చెప్పాలి అని అనుకుంటూ అనుపమ మహేంద్రలకి ధరణి చెప్పిన విషయాన్ని మొత్తం చెప్తుంది వస్తారా. ఇప్పుడు రిషి ఎక్కడున్నాడో ఎలా అమ్మా తెలుసుకోవడం అని అంటాడు మహేంద్ర. అదే నాకు అర్థం కావట్లేదు మావయ్య. రిషి సార్ మనకి ఫోన్ చేస్తేనే తప్ప రిషి సార్ ఎక్కడున్నది మనకు తెలియదు. కానీ రిషి సార్ ఫోన్ చేసే పరిస్థితిలో ఉన్నారో లేదో తెలియడం లేదు అని ఇంకా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వస్తారకి ఫోన్ వస్తూ ఉంటుంది. అమ్మా ఎవరో ఫోన్ చేశారు చూడు అని అంటాడు మహేంద్ర. మావయ్య ఎవరో కొత్త నెంబరు అని అంటుంది వస్తారా. లిఫ్ట్ చేయమ్మా అని అంటారు మహేంద్ర. ఇంకా వస్తారా లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరండి, వస్తారా గారా మాట్లాడేది అని అంటారు. అవునండి నేనే అని అంటుంది వస్తారా. ఒక్క నిమిషం లైన్లో ఉండండి అని అంటారు అవతల వ్యక్తి. సార్ ఎవరు ఫోన్ చేసి లైన్లో ఉండమంటున్నారు అని అంటుంది వస్తారా. ఒక్క నిమిషం మేడం అని ఫోను వేరే వాళ్ళకి ఇస్తారు. అటునుంచి వస్తారా అని పిలుపు వినిపిస్తుంది. రిషి సార్ అని అంటుంది ప్రాణం తిరిగి వచ్చినట్టుగా వస్తారా. ఇంకా వస్తారా కళ్ళ నిండా నీళ్లతో, ఏమైంది సార్, అసలు ఎక్కడున్నారు, ఇప్పుడు ఫోన్ చేసింది ఎవరు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. వస్తారా నేను బాగానే ఉన్నాను, ఈ సార్ అడ్రస్ చెప్తారు, బయట వాళ్ళకి ఎవరికి తెలియకుండా మీరు రండి అని అంటాడు రిషి. సరే సార్ ఇప్పుడే బయలుదేరుతాము అని అంటుంది వస్తారా సంతోషంగా. ఇంకా ఫోన్ ఆ వ్యక్తికి ఇస్తాడు రిషి. సార్ అడ్రస్ చెప్పండి సార్ అని అంటుంది. మేడం నేను లొకేషన్ షేర్ చేస్తున్నాను, ఈ అడ్రస్కి వచ్చేయండి అని అంటాడు ఆ వ్యక్తి. సరే సార్ అని ఇంకా వస్తారా ఆతృతగా ఆ లొకేషన్ చూస్తుంది. మావయ్య రిషి సార్ ఎక్కడున్నారో తెలిసింది, ఈ అడ్రస్కి ఇప్పుడే వెళ్దాము అని అంటుంది వస్తారా. సరే అమ్మా వెళ్దాం అని ఇంకా ముగ్గురు బయలుదేరి కారు దగ్గరకు వచ్చి కారులో కూర్చుంటారు. అంతలో భద్ర వస్తాడు. సార్ ఏంటి సార్ నన్ను రమ్మనకుండా మీరు వెళ్ళిపోతున్నారు, నేను డ్రైవ్ చేయొద్దా అని అంటాడు భద్ర. అవసరం లేదు మేమే వెళ్తాము అని అంటాడు మహేంద్ర. అదేంటి సార్ నేను మీ డ్రైవర్ని, మిమ్మల్ని తీసుకువెళ్ళవలసిన బాధ్యత నా మీద ఉంది కదా అని అంటాడు భద్ర. భద్ర, మర్యాదగా చెప్తున్నాను, చెప్పింది చెయ్యి. నువ్వు ఇంటి దగ్గరే ఉండు. నువ్వు మార్నింగ్ అంతా డ్రైవ్ చేసావు కదా, ఇప్పుడు డ్రైవ్ చేయలేవు, రెస్ట్ తీసుకో. మాకు డ్రైవర్ అవసరం అనిపిస్తే మేము పిలుస్తాం కదా, మాకు ఇప్పుడు అవసరం లేదు, మేము వెళ్ళగలం, మా ముగ్గురికి డ్రైవింగ్ వచ్చి కూడా అని అంటాడు మహేంద్ర. అది కాదు సార్, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు, అదైనా చెప్పొచ్చు కదా అని అంటాడు భద్ర. సినిమాకి వెళ్తున్నాం భద్ర, వస్తావా అని అంటాడు మహేంద్ర. భద్ర షాక్ అయిపోతాడు. సార్ అని అంటాడు భద్ర. అవును భద్ర, మేము సినిమాకి వెళ్ళాలనుకుంటున్నాం, మా మనసులు బాగోలేవు, మా మనసులు హ్యాపీగా ఉండడానికి సినిమాకి వెళ్ళాలని డిసైడ్ అయ్యి మేము వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా, చూస్తావా సినిమా అని అంటాడు మహేంద్ర కోపంగా. వద్దులేండి సార్, వెళ్ళిరండి సార్, సినిమాలు నేను చూడను అని అంటాడు భద్ర. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని ప్రతిదీ నీకు చెప్పాలా భద్ర, మాకంటూ కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా, అన్నీ నీకు చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటాను అంటున్నావు కాబట్టి చెప్తున్నాము, మేము సినిమాకి వెళ్తున్నాం, వచ్చే వరకు ఇంటిని జాగ్రత్తగా చూసుకో అని అంటాడు మహేంద్ర. భద్ర వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఫాలో అయితే సరిపోతుంది కదా, ఫాలో అవుతాను అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఆ భద్ర, నేను మధ్య మధ్యలో వీడియో కాల్ చేస్తాను. నేను వీడియో కాల్ చేసినప్పుడు నేను ఏ పరికరం చూపించమంటానో అది చూపించాలి, కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండు, నేను ఫోన్ చేస్తాను ఖచ్చితంగా అని అంటాడు భద్రతో మహేంద్ర. ఏంటి మహేంద్ర సార్ నన్ను ఇలా ఇరికించారు, నేను ఫాలో అవుదాం అనుకుంటే ఫాలో కాకుండా ఇంట్లో వస్తువులు చూపించాలి, ఇంట్లోనే ఉండు అంటున్నారేంటి, ఇదేంటి అని ఆశ్చర్యపోతాడు భద్ర. అర్థమైందా భద్ర, నేను వీడియో కాల్ చేసినప్పుడు నేను ఏ వస్తువు చూపించమంటే ఆ వస్తువు చూపించాలి. నువ్వు ఇంట్లో ఉంటావో ఎక్కడికి వెళ్తావో మేము లేనప్పుడు మాకు తెలియాలి కదా, అందుకే నిన్ను టెస్ట్ చేయడానికి అనుకో ఏమైనా అనుకో అని అంటాడు మహేంద్ర. అర్థమైంది సార్, నేను ఇంట్లోనే ఉంటాను సార్, నేను ఎక్కడికి వెళ్తాను సార్, నాకెవరూ లేరు కదా ఎక్కడికైనా వెళ్దామన్నా, ఇంట్లోనే ఉంటాను సార్ అని అంటాడు భద్ర. ఇంకా మహేంద్ర కారులో కూర్చుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఏంటి మహేంద్ర, తనకి వీడియో కాల్ ఎందుకు చేస్తానన్నావు అని అంటుంది అనుపమ. లేకపోతే వాడు మనల్ని ఫాలో అవుతాడు, ఫాలో అయ్యి మనం రిషి దగ్గరికి వెళ్ళాము అని ఆ శైలేంద్రకి చెప్పేస్తాడు. అందుకే నేను వీడియో కాల్ చేస్తాను అని చెప్పి వాడు మనల్ని ఫాలో అవ్వకుండా బ్లాక్ చేశాను అని అంటాడు మహేంద్ర. సూపర్ మహేంద్ర నువ్వు అని అంటుంది అనుపమ. అవును మావయ్య, చాలా మంచి పని చేశారు, లేకపోతే ఖచ్చితంగా భద్ర మనల్ని ఫాలో అయ్యేవాడే అని అంటుంది వసుధార. అవునమ్మా, వాడి ఆటలు మన దగ్గర సాగవు, వాడే ప్లాన్ చేయాలి అనుకున్నా వాడి ప్లాను చిత్తవుతుంది అని అంటాడు మహేంద్ర.
ఇంకా తర్వాత మహేంద్ర, అనుపమ, వస్తారా ముగ్గురు కూడా ఆ లొకేషన్కి వెళ్ళిపోతారు. అది ఒక హాస్పిటల్. ఆ హాస్పిటల్ లోపలికి వెళ్ళి అతనికి ఫోన్ చేస్తారు. ఇంకా అతను వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. వాళ్ళ ముగ్గురు చాలా ఆతృతగా రిషిని చూడాలి అని, సార్ రిషి సార్ ఎక్కడున్నారు, ప్లీజ్ త్వరగా చూపించరా అని అంటుంది. రిషి సార్ బాగానే ఉన్నారు కదా, హాస్పిటల్లో అడ్మిట్ చేశారంటే రిషి సార్ ఎలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. మీరు వస్తారా కదా అని అంటాడు ఆ వ్యక్తి. అవును సార్ అని అంటుంది వస్తారా. మీ సార్ బాగానే ఉన్నారండి అని అంటాడు ఆ వ్యక్తి. సార్ వెంటనే చూడాలి అని అంటుంది వస్తారా. రండి నాతో చూపిస్తాను అని రిషి ఉన్న రూమ్కి తీసుకువెళ్తాడు. ఇంకా రిషి దగ్గర కూర్చుని సార్ సార్ అని వస్తారా కళ్ళ నిండా నీళ్లతో రిషిని తడుముతూ ఉంటుంది. రిషి కూడా వసు చెంపలు పట్టుకుని ఎలా ఉన్నా వస్తారా అని అంటాడు. నేను బాగానే ఉన్నాను సార్, మీరే సార్ మీరే అని అంటుంది వస్తారా బాధగా. నేను కూడా బాగున్నాను, నా గురించి ఏం బాధపడకు అని అంటాడు రిషి. ఏంటి సార్ మనకి కష్టాలు, మనల్ని ఎందుకు విధి ఇలా వెంటాడుతుంది అని బాధపడుతూ ఉంటుంది వస్తారా. డాడ్ అని అంటాడు రిషి. నాన్న రిషి, కష్టం అంటే ఏంటో తెలియని నీకు కష్టాలు చుట్టాల్లా వెంటాడుతున్నాయి నాన్న. నిన్ను ఈ పరిస్థితుల్లో నేను చూడలేకపోతున్నాను నాన్న, నా గుండె తరుక్కుపోతుంది, నేను ఎందుకు బ్రతుకున్నది నిన్ను ఇలా చూడడానికా అని మహేంద్ర బాధపడుతూ ఉంటాడు. డాడ్, కష్టాలనేవి మనుషులకే వస్తాయి అని అంటాడు రిషి. కష్టాలు మనుషులకే వస్తాయి సార్, కానీ మీకు రాకూడదు. ఎందుకంటే మీరు అందరిని మంచిని కోరుకునేవారు, మంచి వాళ్ళకి మంచి జరగాలి కానీ ఇలా చెడు జరగకూడదు కదా అని అంటుంది వసు బాధగా. మంచి చెడులు జరగడం జరగకపోవడం అది దైవ నిర్ణయం, దైవ నిర్ణయాన్ని మనం వ్యతిరేకించలేం కదా అని అంటాడు రిషి. అది కాదు సార్ అని అంటుంది వసు. వస్తారా, నువ్వు ధైర్యంగా ఉండు, నాకేమీ కాదు, నువ్వు నా ప్రాణం వస్తారా, అలాంటి నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను అని అంటాడు రిషి. నాన్నని తలపై ఎవరో కొట్టి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోయారు అని చెప్పారు, అసలు ఏం జరిగింది సార్, అసలు ఏం జరిగింది సార్ అని అంటుంది వస్తారా. అలా వస్తారా రిషిని మీట్ అవుతుంది. తర్వాత ఏం జరిగిందో, అసలు రిషిని ఆ వ్యక్తి ఎలా కాపాడారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.